అబ్బా, రేపు పరీక్ష పేపర్ ఈజీగా వస్తే మంచిగా ఉండు దేవుడా, నీకు కొబ్బరికాయ కొడతా, అట్నే చిట్టీలు పట్టుకపోతా, జరంత నేను ప్రిపేర్ అయిన క్వశ్చన్లే వచ్చేటట్టు చూడు స్వామి, నీకు పుణ్యం ఉంటుంది అని కోటి దేవులను మొక్కి మరీ పరీక్షలు రాయబోతుంటారు పిల్లగాళ్ళు. ఈడ కూడా గట్నే మొక్కిపోయిర్రు. కాకుంటే వాళ్ళ భక్తిని శంకించినట్టున్నాడు దేవుడు, వాళ్ళ పరీక్షలకు అగ్ని పరీక్ష అయిపోయింది.
రాసుకో తమ్మి, రాసుకో రాసుకో. అరే చిట్టి మస్తు చిన్నగా ఉన్నది కదా, మైక్రో జిరాక్స్ తీపిచ్చినావా? జల్దీ రాసుకో, మళ్ళా ఎవరన్నా చూడగల. మక్కికి మక్కి నకలు చిట్టీలు పెట్టి రాసుడే కాదు, అటు ఇటు కూడా చూసుకోవాలి ఎవరన్నా చూస్తున్నారా లేదా అన్నది. అగో వీడియోలు తీస్తుంటే గప్పుడు ఆన్సర్ షీట్ల కింద చిట్టీలు దాస్తే ఏం పాయిదా చెప్పు. ఇప్పటికైనా మునిగిపోయిందేం లేదు, దొరికి డిబార్ కాక ముందే చిట్టీలు కిటికవతల ఇసిరేయి. అది షెబాష్ అన్నట్టు ఆన్సర్ అయితే ఎక్కించుకున్నావు కదా, అదే మరి లేకుంటే మళ్ళా తెల్ల ముఖం వేసుకోవాలి నువ్వే. సూపర్ పో. పరీక్షలు అంటే గిట్లు ఉండాలవే ఏడైనా కూడా. గిసంటోళ్ళు ఉంటే గింత మంచి ఇన్విజిలేటర్లు మాకు కూడా రావాలని మొక్కనోళ్ళు ఉండరు తెలుసా. అగో అంత మంచిగా స్టూడెంట్లకు కోఆపరేట్ చేస్తున్నారు కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీల ఇన్విజిలేటర్లు. జిఎన్ఎం నర్సుల పరీక్షలు రాసేటోళ్ళకి చిట్టీలు చేతికందిచ్చి మరీ పరీక్షలు రాయిస్తున్నారు. ఇట్లా గింత మంచిగా చూసుకుంటా జవాబులు రాసినాక ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయి నర్సుల నౌకర్లు సంపాదించి పేషెంట్లను ఎంత మంచిగా చూసుకుంటారు ఏం కథ వీళ్ళంతా. అప్పుడు కూడా ఏం తిప్పలుండ తీరి యూట్యూబ్లోకి పోయి how to inject injection, how to do dressing అని కొడితే బొచ్చడి వీడియోలు వస్తాయి. ఇక అవి చూసి దెబ్బలు తాకిన వాళ్ళకి కట్లు కడతారు, బెడ్ల మీద ఉన్న వాళ్ళకి సూదులు ఇస్తారు. డాక్టర్లు రాసిన మందుల ప్రిస్క్రిప్షన్ అర్థం కాకుంటే చాట్ జీపీటీలో స్కానింగ్ చేసి ఇదేందో డీకోడ్ చేయమని అప్పుడు అది తెలుసుకొని మందులు ఇస్తారు. గింత మంచిగా టెక్నాలజీ వాడుకున్నాక నర్సు కోర్సుల ఫండమెంటల్స్ తెలుసుకొని చదివి పరీక్షలు రాయాల్సిన అవసరం ఏమున్నా చెప్పురి. ఇట్లా నకలు కొట్టి పరీక్షలలో పాస్ అయిన వాళ్ళంతా మంచిగా నర్సులై భూమి మీద జనాభా తగ్గించేటందుకు తమ వంతు కృషి మస్తుగా చేయబోతున్నారు. వీళ్ళందరికీ ఆల్ the best చెప్పేద్దామా?